జయంతి కార్యక్రమాన్ని BC Samaaj ఆధ్వర్యంలో ఇక్కడ యాదవ సంఘ ఆధ్వర్యంలో మేము ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు దేశానికి ఒక రిజర్వేషన్ల పితామహుడుగా బీపీ మండల్ మనం కొనియాడబడతాం. ఎందుకొరకంటే ఇంతకుముందు అన్నగారు అన్నట్లు 5% లేని అగ్రవర్ణాలు ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అధికారం అనుభవిస్తున్నారు. మనం ఒకటే ఏదైతే ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్న పార్టీలు రిజర్వేషన్ చేసి బీసీలకు న్యాయం చేస్తామంటారు, దీనికన్నిటికీ మూల కారణం బీపీ మండలే. ఆ బీపీ మండల్ ఆశయాలు నెరవేరాలంటే దేశవ్యాప్తంగా కులగణన జరగవలసిందే. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బీసీ కులగణన పేరు చెప్పి. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాత 42% రిజర్వేషన్ అమలు చేస్తేనే బీపీ మండలికి మనం ఘనమైన నివాళిగా అర్పించిన వారు అవుతాం. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, బీపీ మండల్ ఆశయాలు కొనసాగింపుతో ఈరోజు బీసీ సమాజం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ 42% రిజర్వేషన్ అమలు కొరకు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అత్యధికంగా గెలిచి అధికార దిశగా అడుగులు వేసి రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యాధికార దిశగా అందరం అడుగులు వేసేందుకు ప్రతి ఒక్క బీసీలు అందరం ఐకమత్యంతో పోరాడి మనం అనుకున్న రిజర్వేషన్ ఫలాలు అందించినప్పుడే మనం బీపీ మండలకు ఘనమైన నివాళిగా అర్పించిన వారవుతాం. కాబట్టి అందరికీ ఒకటే రిక్వెస్ట్, అందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి మనం 52% ఉన్న మన బీసీలు ఈరోజు అధికారానికి దూరం అవుతాం. 4% లేని వాళ్ళు ఈరోజు అధికార ఫలాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మనం భవిష్యత్తులో ఇదే రిజర్వేషన్ దిశగానే అందరం కష్టపడి అందరం ప్రయత్నం చేసి మనం రిజర్వేషన్ ఫలాలు అందుకొని రేపు భవిష్యత్తులో అధికార దిశగా అడుగులు వేద్దాం, అధికారం సాధించుకుందాం.